కార్యదర్శి జి ఆంజనేయులు. ఈరోజు ప్రపంచ ఎదురు దినోత్సవం సందర్భంగా నేను ప్ర- అందరికీ ఎదురు దినోత్సవం ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ ఎదురు అనేది మా మేదర్లో ఒక్కరికే కాక అందరికీ ఇది చాలా ఉపయోగపడుతుంది. దీన్ని పొల్యూషన్ పోతుంది, దీని నుంచి ఈ చెట్ల నుంచి పొల్యూషన్ పోతుంది, కార్బన్ డైఆక్సైడ్ పోతుంది, ఆక్సిజన్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు పొలాల్లో కూడా ఎక్కడైనా అడవులో కానీ మా ఆ ఎదురు బొంగులు నాటాలని చే- విలవిస్తున్నా. దీని నుంచి ఇంకొకటి కొత్తగా ఈ- ఇంధనాలు అని ఒక ఆ, పెట్రోల్ లాగా తయారవుతుంది. దీని నుంచి అందరికీ లాభం అవుతుంది. ఒరి ఒరిస్సాలో దీన్ని సర్టిఫికేట్ చేసిండ్రు. ఆ, మా అందుకోసానికే దీన్ని ఎదురుని పెంచాలని ఈ ప్రపంచ ఎదురు దినోత్సవం సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ప్రతి ప్రతి ముఖరికి అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇంకొకటి ఈ మా యొక్క జాతిని కూడా ఎస్టీ జాబితాలో చేర్చాలని, ఆ ఇండియాలో మొత్తం మీద ఆల్ స్టేట్లో కూడా మాది ఎస్సీ ఎస్టీ ఉంది కాబట్టి, మా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మాత్రం బీసీలో ఉంది కాబట్టి ఈ సందర్భంగా మేము ఈ ఎస్టీ జాతి చేర్చాలని తెలియజేస్తూ, ఇంకొకటి మా డిఎఫ్ఓ గారిని కూడా ఈ ఎదురుతోన తయారు చేయడం వృత్తులకు ప్రోత్సహించి సెంటర్లు ఏర్పాటు చేయాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. జై.